Welcome to M M C News.
అంటే నువ్వు తిరిగి పనిచేయాల.
ఆమె సభ్యతం కనిపిస్తున్నా.
అవన్నీ మోసి నలుడా భర్తనా?
ఆ నడ్డారా.
పట్టుకోరా, ఊర్లో పనిచేస్తావా గట్టిగా?
వెంకటేశ్వర.
మేము కూడా కష్టపడి వచ్చాం, మీ ఇచ్చినట్టు మోసి అటు తిరిగి వచ్చాం. దాన్ని గుర్తుపెట్టుకుని పనిచేయండి. పట్టుమా. గత ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఆరోగ్యం బాగాలేకపోతే కూడా ముఖ్యమంత్రి నిధి నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు గతంలో తెలుగుదేశం ఏమైతే చేస్తుందో వాళ్ళే హాస్పిటల్లో తెచ్చుకొని బిల్లులు తెచ్చి మా దగ్గర ఇస్తే మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చి ఇచ్చేవాళ్ళం. అదేవిధంగా ఈరోజు మళ్ళా గతంలో వీళ్ళు ఇటీవల బిల్లులు ఇస్తే అవన్నీ కూడా ముఖ్యమంత్రి నిధి కింద పెట్టి సీఎం రిలీఫ్ ఫండ్లు ఈరోజు పది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలు మరి ఇవ్వడం జరిగింది. ఇటువంటి గత ప్రభుత్వంలో లేవు. అన్నీ కూడా ఆయన బ్రహ్మాండంగా పరిపాలన చెప్పని చెప్పుకున్నాడు. మాటలకి పరిమితం అయ్యాడు కానీ చేతలు అయితే ఏమీ లేదు. అయితే నేను బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కేది కాదు, అభివృద్ధి ఉండాలి. అందులో అప్పుడు సంక్షేమ పథకాలు ఇవ్వాలి. అన్నీ సమపాలుగా చేస్తేనే ప్రభుత్వం. అది చేతకాక జీతాలు కూడా గతంలో పదిహేనో తారీఖు ఇరవై తారీఖు ఇచ్చేవాడు. ఈరోజు పెన్షన్ అయితే రేపు ఆదివారం చెప్పని ఈరోజు తెల్లవారుజామున ఇచ్చాం. అదేవిధంగా అధికారులకి శాలరీలు ఒకటో తారీఖు రెండో తారీఖు పడిపోతాయి. గతంలో ఆ పరిస్థితి లేదు. ఏ పదిహేను తారీఖు ఇరవై తారీఖుల్లో వాళ్ళు అప్పు తెచ్చుకునేవాళ్ళు, అప్పు లేక బాధపడేవాళ్ళు, చాలా హింసలు భరించారు. ఈరోజు అలాంటి లేకుండా ఎన్ని ఇబ్బందులున్నా పెన్షన్ కానీ అదేవిధంగా శాలరీస్ కానీ ఇవన్నీ కూడా సిస్టమేటిక్గా జరిగే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.